ప్రభునామమున అందరికీ శుభములు, వందనమందతులండి. మరి ఆదివారమే కానివ్వండి, ఆరాధన దినమే కానివ్వండి, మనము ఆలయానికి వెళ్ళేటప్పుడు దేవునికి మనము దశమ భాగాలు, కానుకలు, మొక్కుబళ్ళు మనము ఎన్నో చెల్లిస్తూ ఉంటాము. దేవునికి, అయ్యా నేను దశమ భాగం తెచ్చాను, లేదు నా రాబడిలో తెచ్చాను, మరి నేను ఈ కానుక ఇచ్చాను, ఈ మొక్కుబడి చేసుకున్నాను, అది నీ సన్నిధిలో చెల్లించాను అని మనము చెప్తూ ఉంటాము, అంటూ ఉంటాము. మన ఆచరణలో కూడా నాకు ఇది జరిగితే నేను ఇది ఇస్తాను, ఇది దేవుడు నాకు ఇది చేస్తే, నేను ఈ మేలు చేస్తే నేను ఈ కానుక ఇస్తాను అని మనము అనుకుంటూ ఉంటాము, మొక్కుబళ్ళు చేసుకుంటూ ఉంటాము, వాటిని నెరవేరుస్తూ ఉంటాము. అయితే అవి తప్పని నేను చెప్పట్లేదు కానండి, వాటికంటే ప్రాముఖ్యంగా మరి ముఖ్యంగా ప్రభువు మన పట్ల ఏం ఆశపడుతున్నారు, ఏమి కోరుకుంటున్నారు అన్నది మనము దేవుని వాక్యంలో చూద్దాము. మీకా గ్రంథము 6వ అధ్యాయము 6వ వచనము. ఏమి తీసుకొని వచ్చి నేను యెహోవాను దర్శింతును? ఏమి తీసుకొని వచ్చి మహోన్నతుడైన దేవుని సన్నిధిని నమస్కారము చేతును? దహన బలులను, ఏడాది దూడలను అర్పించి దర్శింతునా? వేల కొలది పొట్టేళ్లును, వేలాది నదులంత విస్తార తైలమును ఆయనకు సంతోషము కలుగజేయునా? నా అతిక్రమమునకై నా జ్యేష్ఠ పుత్రుని నేనిత్తునా? నా పాప పరిహారమునకై నా గర్భఫలమును నేనిత్తునా? మనుషుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకొనుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు. ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. మరి నేను ఎక్కడ అన్యాయం చేశానండి అని అంటూ ఉంటాము. కానీ మనం ఏదైనా ఒక విషయం, ఒక చిన్న విషయమే కానివ్వండి, మనం ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు చాలా వరకు మనలో స్వార్థం బయటకు వస్తూ ఉంటుంది, సెల్ఫిష్నెస్ బయటకు వస్తూ ఉంటుంది, న్యాయం పక్కకు పడిపోతుంటుంది. న్యాయము అని అంటే ఏది న్యాయం అండి అని అంటే, ఏది న్యాయం అని అంటే మనము మనకు అన్యాయం జరిగినా పర్వాలేదు, ఎదుటి వారికి మనము నష్టము కలగకుండా మనం ప్రవర్తించడమే నిస్వార్థమైన ప్రవర్తన. అంటే మన రూపాయి మనము వదులుకున్నా పర్వాలేదు, కానీ ఎదుటి వారికి మాత్రము మనం వారికి కష్టము నష్టము కలిగించకుండా ఉండేది నా ఉద్దేశంలో న్యాయమైన ప్రవర్తన అని నేను ఎంచుతున్నానండి.
అది దేవుడు మెచ్చేది ఎలా ఉంటుందో, ఇంకా మనుషులము మనం అన్ని డబ్బులతో పోల్చుకుంటూ ఉంటాము, దానికి నేను చెప్పలేను కానివ్వండి. ఉదాహరణకు చెప్తే, మనకు ఎవరైనా ఒక రూపాయి అచ్చి ఉన్నారు, వాళ్ళు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారు, ఇంకా మరలా వారు మనకు అచ్చి ఉన్నది కాకుండా, వారు మనకి ఇవ్వాల్సిన డబ్బులు కాకుండా ఇంకా పైపెచ్చు మనల్ని ఎన్నో విధాలుగా వాళ్ళు మీ వల్ల మేము అట్లా ఇట్లా అని మాటలు మాట్లాడుతున్నారు. మరి అలాంటప్పుడు మనం ఏం చేయాలని నేను నాకు తెలిసిన అది ఏం చెప్తానంటే, దేవునికి అప్పగించేయాలి. మంచి చెడు, కష్టము నష్టము ఆయన చూసుకుంటారు. వాళ్ళు నీకు ఇవ్వాలి, నువ్వు వాళ్ళు నీకు ఇవ్వట్లేదు, ఇవ్వనప్పుడు వదిలేయాలి. కొన్ని కొన్నిసార్లు మనం వదులుకుంటే మనకు దేవుడు ఏదో ఒక విధంగా మనకు సహాయం చేస్తాడు. అంతేకాని స్వార్థపూరితంగా, స్వార్థరహితంగా మీరు ఏమన్నా అయిపోండి, మీరు ఏమన్నా కానివ్వండి, నాకు తెలీదు, నా డబ్బులు నాకు ఇవ్వాలి, నాకు కావాల్సినవి నాకు ఇవ్వాలి అని మాట్లాడుతూ ఉంటారు. లేదు, ఇంకో పక్కన నీకు అప్పు ఉంది, వారు నీకు ఇస్తేనే నువ్వు అది కట్టాలి. అయినప్పటికీ కూడా దేవుని మీద భారం వేసి మనము దేవా వీరిని నా పరిస్థితిని నీకే అప్పగించుచున్నాను అని మనము దేవుని వైపు చూసేవారముగా ఉండాలి. మన ప్రవర్తన అంతటిలోనూ మనము జాగ్రత్తగా చూసుకునే వారముగా ఉండాలి. ఎక్కడ పొరపాట్లు ఉన్నాయి, ఎక్కడ తప్పులు ఉన్నాయి, ఎక్కడ మనం ప్రవర్తన సరిదిద్దుకొనవలసిందని మనము చూసుకొనవలసిందిగా ఉంది. అలాగున అది మన దేవుడు కోరుతున్నాడంట. మనం ఇచ్చే దహన బలులు, మనం ఇచ్చిన బలులు కాదు, కానుకలు కాదు, పొట్టేళ్ళు కాదు, ఏటలు కాదు, బిడ్డలు కాదంట. నువ్వు న్యాయముగా దేవుని ఎదుట దీన మనస్సు కలిగి ప్రవర్తించుచున్నావా? మరి న్యాయము అని అంటే మరి ఎదుటి మనిషి కష్టములో ఉండి ఇవ్వలేను, నా వల్ల కాదు అని అన్నప్పుడు దాన్ని అర్థం చేసుకొని సరే అని మనం సహకరించడమే న్యాయమని నాకు తోచుంది. మరి మీకు ఎలా తోచున్నదో, దేవుడు ఏం చెప్తున్నాడో కూడా మీ జ్ఞానానికి మీకు అర్థం కావాలి. అది దేవుని ఇది. క్షమించడము, ఒకరినొకరం క్షమించుకోవడము, స్వార్థము నిస్వార్థంగా ఎదుటి మనుషులను ప్రేమించడము, అది దేవుని వాక్యం సెలవిస్తుంది. మన దగ్గర ఆయన కోరుకునే ఇష్టమైనది అదేనంటండి. కనుక మనం వీటన్నిటిని విడిచిపెట్టేసి నెల నెల దశం భాగాలు ఇంకా వగైరా వగైరా కానుకలు ఇవ్వాలి, కరెక్టే. కానీ వీటన్నిటికంటే ప్రాముఖ్యంగా ప్రభువు మన దగ్గర కోరుకునేది ఇది: న్యాయముగా నడుచుకొనుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనస్సు కలిగి దేవుని ఎదుట ప్రవర్తించుటయు. ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు, ఈ చిన్నదే కదా.
ఆయన నిన్నేమి ఆస్తులన్నీ ఇవ్వమని, నీ జీవితాంతమంతా నాకు ఇవ్వమని అలా కాదు ఆయన అడిగేది. ఇదే ఆయన అడుగుచున్నాడు. కానీ ఆయన అడిగేది మనం చేయగలుగుతున్నామా లేదా, మన ప్రవర్తనలో మన స్థితిగతిలో మనము గ్రహించుకునే వారంగా ఉండాలి. అన్ని విషయాలను డబ్బుతో పోల్చలేమండి. డబ్బు ఒక దగ్గర వస్తుంది, ఇక్కడ నువ్వు వేరే వాళ్ళు ఇవ్వాలని వాళ్ళ దగ్గర ప్రాణం తీసి మనం తీసుకుంటాము. కానీ అదే డబ్బు ఇంకో పక్కన పోతుంది. అది మనము గ్రహించుకోగలిగితే మన జీవితంలో ఎప్పుడూ కూడా ఒకరికి అన్యాయం చేసేవారముగా ఉండము. మనము మన ప్రవర్తన అంతటి విషయమై న్యాయముగా జరిగించే వారముగానే ఉంటాము. కనుక యెహోవా అడిగేది మనము న్యాయముగా ప్రవర్తిద్దాము మొదట. అటు తర్వాత ఆయనకి ఇవ్వాల్సిన భాగములు, ఆయనకి ఇవ్వాల్సిన బలులు ఆయనకి చెల్లించి అన్ని విషయంలోనూ మనము లోటుపాట్లు లేకుండా అన్ని విషయంలోనూ సమృద్ధి కలిగి జీవించు నిమిత్తం మన ప్రవర్తన అంతటి విషయమై జాగ్రత్తగా సరిచూసుకోవాలని ప్రభువు కోరుతున్నారు. అట్లు మనం జీవించాలని ఆయన ఆశపడుతున్నారు. అటువంటి ఆయనకిష్టానుసారముగా, ఆయనకిష్టులముగా మనము జీవించే ధన్యత భాగ్యము ప్రభు మనకందరికీ దయచేయునుగాక. ఆమేన్. Praise the Lord. May God bless you all.